సినిమాలో నవ్వులా కాదన్నా, సంక్రాంతికి వచ్చాం, సినిమాలో నవ్వులు కాదన్నా, చాలా బాగుంది అన్న.
నవ్వులన్నా సంక్రాంతికి వస్తున్న సినిమాలు అన్నా నవ్వులు కాదన్నా.
మనం పండగ చేసుకున్నామా, సంక్రాంతి పండగ వచ్చినామన్నా, సంక్రాంతి పండుగ దుమ్ములేసిపోయింది, వచ్చినాం.
అవునన్నా అన్నా సంక్రాంతి పండగ సంక్రాంతికి వస్తున్నావు. Venkatesh మళ్ళీ వచ్చాడన్నా, మళ్ళీ సంక్రాంతికి వచ్చాడు.
మళ్ళీ వచ్చాడు Venkatesh గారు, చూసుకోండి సంక్రాంతికి వచ్చాడు.
ఈ సినిమా ఈ సినిమా అన్నా పొంగల్ కాదన్నా అన్ని ఇంకా Venkatesh ని సంక్రాంతి అంటే Venkatesh అంతే.
ఈ సినిమా హ్యాపీ పొంగలు, కోడి పందాలు అన్ని థమ్సాపు లిమ్కా అన్ని బాగున్నాయి. ఏమంటే Venkatesh నా పండుగ అంటే ఇలా ఉండాలన్నా, సంక్రాంతి దుమ్ములేసిపోయినా.
Venkatesh గారిని కాజేజో లేరన్నా అన్నా. ఈ సినిమా ఈ సినిమా లక్ష కోట్లు లక్ష అందన్నా, అన్ని పది లక్షల కోట్లు ఈ సినిమా.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ లక్ష కదన్నా, ఎక్కువ కొడతాయన్నా.
ఇప్పుడు చెప్తాను, ఈ సినిమాలో సాంగ్స్ గాని డైలాగులు గాని యాక్టింగ్ గాని కామెడీ కామెడీ
హైలైట్ కామెడీ కామెడీ కానీ పండించేసిండు
అన్నా అన్నా ఈ సినిమాలో చిన్న పిల్లల కామెడీ గాని లవర్స్ కామెడీ, పెళ్ళాం కామెడీ, ఫ్యామిలీ కామెడీ, రొమాన్స్ అబ్బా ఓ అన్నా నిజంగానా మొత్తం సినిమా.
విక్టరీ నా సినిమా. ఈ సినిమా మాత్రం అందరిది. అరే అన్నా ఆ పడేసిందన్నా.
ఈ సినిమా అన్ని దేశాల్లో ప్రపంచంలోనే వరల్డ్ లో గ్లోబల్ లోనే ఆస్కార్ ఏందన్నా ఏది ఇచ్చినా తక్కువే.
ఆ ఆస్కర్ అవార్డు సార్
ఈ సినిమాకి పది లక్షల కోట్లైనా గ్యారంటీ నేను చెప్తున్నా.
తక్కువనే పది లక్షలు కొట్టలేదు.
మొన్నటి దాకా తెలుసో తెలియకు ఆ సినిమాకి ఈ సినిమా అన్నావు, ఈ సినిమా ఇప్పుడు చూసాక మాట్లాడుతున్నా.
ఇది మాత్రం బ్లాక్ బస్టర్.
ఈ సినిమా ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ.
అరే అన్నా Venkatesh.
ఆ. సినిమా అయితే మాత్రం.